హలో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం గులాబ్ జామ్ ఎలా ఈజీగా, టేస్టీగా, హెల్దీగా ఇంట్లోనే చాలా ఫాస్ట్గా ఎట్లా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్లో గులాబ్ జామ్ పౌడర్ తీసుకోండి. నేను ఒక హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను వీడియో కోసమని. మీరు మీ క్వాంటిటీని బట్టి one packet, one and half packet చూసుకొని తీసుకోండి. దీన్ని వాటర్తో కానీ మిల్క్తో కానీ మిక్స్ చేసుకోవచ్చు. మీకు బాల్స్ అనేవి పగలకుండా స్మూత్గా రావాలంటే మిల్క్ని ప్రిఫర్ చేయండి. దీన్ని చపాతీ పిండిలాగా బాగా రఫ్గా కలపకుండా స్మూత్గా స్లోగా కలుపుకోండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇంత లోపలికి మనం చక్కెర పాకం తీసుకుందాం. నేను హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను కాబట్టి నేను త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చక్కెర తీసుకున్నాను. మీరు ఒకవేళ సపోజ్ వన్ ప్యాకెట్ తీసుకుంటే seven hundred to eight hundred grams చక్కెర తీసుకోండి. దానికి తగినంత వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం పాకం కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు మరిగించండి. బాగా మరిగిన తర్వాత మీరు ఫ్లేవర్ కోసం యాలకులు వేసుకోవచ్చు. ఒకవేళ మీరు యాలకులు తినంటే స్కిప్ చేయొచ్చు దాన్ని, అదేం మ్యాండటరీ ఏం కాదు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని తీసుకొని నెమ్మదిగా బాల్స్ చేసుకుందాం. బాల్స్ అనేవి నార్మల్ గా చపాతీ బాల్స్ లా చేసుకుంటే సరిగా రాదు. సో ఫస్ట్ మీరు కొంచెం పిండిని తీసుకొని స్లోగా ప్రెస్ చేసి ఆ తర్వాత రోల్ చేయండి. అప్పుడు బాల్స్ అనేవి విడిపోకుండా రౌండ్ గా స్మూత్ గా వస్తాయి. ఇప్పుడు బాల్స్ అన్ని చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ మరి హై మీడియం లో వేడి చేయొద్దు, లో మీడియం ఉంటే సరిపోతుంది. ఆయిల్ వేడి అయిన తర్వాత ఆయిల్ లోని గులాబ్ జామ్ బాల్స్ అన్ని వేసుకోండి. వెంటనే బాల్స్ వేయంగానే కలపొద్దు, ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. ఇలా బ్రౌన్ కలర్ లోకి ఎప్పుడైతే బాల్స్ మారుతున్నాయో అప్పుడు తీసేసుకొని ప్లేట్ లో వేసుకోండి. ఇంత లోపలికి మన చక్కెర పాకం చల్లగైద్ది. ఎప్పుడైనా పాకం వేడిగా ఉన్నప్పుడు బాల్స్ వేయకండి, కొంచెం చల్లారాకే బాల్స్ ని బాల్స్ చల్లగవ్వాలి, చక్కెర పాకం కూడా చల్లగవ్వాలి. రెండు చల్లగైన తర్వాతే మిక్స్ చేయండి. బాల్స్ అని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సేపు చల్లారాక అప్పుడు చక్కెర పాకంలో వేయండి. చక్కెర పాకంలో వేసిన వన్ అవర్ తర్వాత చూస్తే బాల్స్ అన్ని ఆ షుగర్ సిరప్ ని మొత్తం అబ్జర్వ్ చేసుకొని మంచిగా గులాబ్ జామ్ లాగా సాఫ్ట్ సాఫ్ట్ గా మంచిగా వస్తాయి. అప్పుడు ఇవి తినడానికి రెడీ అయినట్టు.